Hi friends, welcome to Maggies kitchen. Today మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన మొగలాయి చికెన్ అండి. ఇప్పుడు ముందుగా ఒక కడాయి తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక మనం ఒక కప్పు దాకా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఇదంతా ఓసారి ఇలా కలుపుకోవాలి. మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఇది మనకంతా క్రిస్పీగా రాదు. చూసారు కదండి, మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు ఇదంతా తీసి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే 15 నుంచి 20 దాకా జీడిపప్పు ముక్కల్ని, అలాగే బాదం కూడా వేసుకోవాలండి. ఇందులోనే 1 టీ స్పూన్ మిరియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ లవంగాలు, ఒక 3-4 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, 15 నుంచి 20 దాకా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇందులోనే మీగడతో ఉన్న చిక్కటి 1 కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా నీళ్ళను పోసి కొద్దిగా ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. మనం ఈ రెసిపీని మొత్తం నెయ్యితోటే చేస్తే టేస్ట్ అనేది వేరే లెవెల్ అండి. ఇప్పుడు అలాగే ఇందులోకి ఫ్రెష్గా రుబ్బిన 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇదంతా వేసి ఓసారి ఇలా ఇదంతా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్నాక మనకి ఈ మసాలాలన్నీ ఇలా వేగినాక ఇందులోకి మనం ఒక 20 నిమిషాల పాటు ఉప్పు నీటిలో నానబెట్టిన కేజీ చికెన్ని వేసి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసి కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. 15 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి నీళ్ళంతా ఇలా పైకి వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి బాగా కలుపుకోవాలండి. ఇదంతా 400 ml నీళ్ళను పోసి ఓసారి ఇలా కలుపుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ని కంపల్సరీ వేసుకోవాలండి. ఇదంతా ఓసారి కలుపుకొని మరొక 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలండి. కొద్దిగా కొత్తిమీర తరుగును వేసి మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకొని తీసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన మొగలై చికెన్ కర్రీ రెడీ. ఇది రెగ్యులర్గా మనం చేసుకునే చికెన్ కర్రీ అంతా స్పైసీ ఉండదండి. ఎందుకంటే మనం ఇందులో కారం వేయనే కూడదు. మనకి కారం మొత్తం మనం తీసుకునే మిర్చిలోనే ఉంటుందండి. మీరు ఎంత స్పైసీ తినాలనుకుంటే అంత మిర్చిని అడ్జస్ట్ చేసి వేసుకోవాలండి. ఈ చికెన్ కర్రీ రైస్లో కంటే చపాతీ, రోటీ, పుల్కా ఇలా బటర్ నాన్లో చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.